కాఫీ తాగారా?
పోలీసుల వెంటనే కంట్రోల్ అయ్యారు. అయితే భూ వివాదం కావడంతో కోర్టులో తేల్చుకోవాలని చెప్పి పంపారు పోలీసులు.
చూడండి, మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు.
మ్యాటర్ సెటిల్ చేసేందుకు నాగబాబు అనే వ్యక్తి టీం కుదుర్చుకున్నాడు. తన స్నేహితుడైన తోట సందీప్, మణికంఠ అలియాస్ పండును రంగంలోకి దించాడు.
ఈరోజు అయితే చల్లగా ఉంది వాతావరణం.
సెటిల్మెంట్లో భాగంగా పండు సందీప్ను పంపాడు. అతనికి తెలియకుండా పండును కూడా రంగంలోకి దింపాడు.
బహుశా ఎండ రాదనుకుంటా ఈరోజు.
ఇది సందీప్కు ఏమాత్రం నచ్చలేదు. దీంతో ఈ విషయమై నాగబాబును నిలదీశాడు సందీప్. అక్కడితో ఆగకుండా తన అనుచరులను వెంట పెట్టుకుని పండు ఇంటి మీదకు వెళ్ళాడు. ఆ సమయంలో పండు లేకపోవడంతో గొడవ సందీప్ తన ఇంటికి వచ్చి వార్నింగ్ ఇచ్చిన విషయం తెలియక కత్తి మీద గుగ్గిలమయ్యాడు పండు.
చూడండి ఎలా పొడుచుకుంటున్నావు అవి. అయ్యో, ఫైట్ జరుగుతుంది వాటికి.
తన అనుచరులతో కలిసి మటమట ఉన్న వైన్ షాప్కు వెళ్ళాడు.
చూడండి ఎలా ఫైట్ చేసుకుంటున్నాయో.
ఆ సమయంలో సందీప్ లేకపోవడంతో ఫోన్లోనే పండు మరొకసారి వార్నింగ్ ఇచ్చుకున్నాడు.
లైక్ లైక్ చేయండి. స్క్రీన్ మీద టూ టైమ్స్ టచ్ చేస్తే లైక్ వస్తుంది.
ఆ తర్వాత సందీప్ షాప్ సమీపంలో ఉన్న కాలేజీ ఇరవై మంది యువకులతో చేరుకున్నాడు పండు.
చూడండి ఎలా పొడుచుకుంటున్నాయో.
ఇరవై మంది అనుచరులతో సందీప్ వచ్చాడు. రెండు వర్గాలు తెచ్చుకున్న కత్తులు, గాజు సీసాలతో దాడులు చేసుకున్నారు. సందీప్ కళ్లల్లో కారం కొట్టి కత్తితో దాడి చేశాడు పండు. తర్వాత అతడి అనుచరులు గాజు సీసాలతో సందీప్ తలపై బలంగా కొట్టారు. కింద పడిన సందీప్ను రాళ్లతో కొట్టారు. మరోవైపు సందీప్ గ్యాంగ్ దాడిలో పండుకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సందీప్ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పండు చికిత్స పొందుతున్నాడు.
ఈరోజు అంతా వాతావరణం చల్లగా ఉంది. భాను ప్రకాష్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఇక విషయానికి వస్తే దాడి చేసిన గ్యాంగ్ సభ్యులు గోరగా ఆక్రమించిన దాడికి కేసులో దర్యాప్తు ముమ్మరం చేసిన పోలీసులు పదకొండు మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో పండు కూడా సహకరించినట్లు గోరగా పోలీసులు.
లైక్ చేయండి. చూడండి ఎలా పడుచుకుంటున్నావు అవి. భాను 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 లైక్ కొడితే కదా భాను, చూస్తున్నావు అంతే నువ్వు లైవ్. ఇప్పుడు ఎక్కడున్నావు భాను? హాస్టలా? హాస్టల్ ఇంకా హాలిడేస్ ఇవ్వలేదా నీకు? అవునా? పొద్దున్న లైవ్లోకి వచ్చావైతే.
హ్మ్. చూడు పావురాళ్ళు. నువ్వు కూడా ఇంటికెళ్తే ఇలాగ ఎయ్, బావుంటది. <laughs> అక్కడ పిచ్చుకలు అన్నీ ఉంటాయి కదా అక్కడ. ఇట్లా మార్నింగ్ మార్నింగ్ ఇలా వేసాం అనుకో, చాలా బావుంటది. హ్మ్. చిన్న సౌండ్ వస్తే చాలు ఎగిరిపోతాయి అయి. ఇంకా చాలా వస్తాయి. ఈరోజు ఎందుకో రావట్లే. బాను. ఇంకా హాలిడేస్ ఇవ్వలేదంట భానుకి. హ్మ్. అవి చూడు ఎలా పొడుచుకుంటున్నాయో. వాటల్లో ఒకటి ఉంటది. అది బాగా పొడుస్తది. ఇంకోటి వస్తది వైట్ పావురం. అది వచ్చిందంటే అన్నిటిని పొడి చేస్తది. చూడు. ఒకదానికి ఫుల్‌గా నిండిపోయింది, వెళ్ళిపోయింది.
చేస్తుంది.
ఆ! అబ్బా! గాలి తోలట్లే. అంటే వర్షం వచ్చేలాగా ఉంది కాబట్టి అసలు గాలే రావట్లేదు. భాను ఉన్నావా? వెళ్ళిపోయినావా? ఎనిమిది మంది ఉన్నారు లైవ్‌లో. ఒకరు కూడా లైక్ చేయట్లేదు. ఉన్నా? చూస్తున్నావైతే పావురాలనే. ఎప్పుడు మీకు హాలిడేస్?
Three okay, thank you. ఏమో తెలీదు. ఆ, చెప్పలేదా? మీ మామ వెళ్ళాడు, అవి వెళ్ళిపోయినాయి. ఆయన అంతే, కరెక్ట్గా పామురాలు వేసినప్పుడే కావాలని వస్తాడు అటు సైడ్. అవునా, చెప్పలేదు ఇంకా. ఉమ్, వచ్చేసిందమ్మా. ఏదో అదే వైట్ పావురం. ఫస్ట్ దానికి వేసామా, స్టార్ట్ చేసామా, ఒక రెండు రోజులు వచ్చింది వరుసగా. ఇంకా తర్వాత చూడు ఎన్ని పావురాలు తీసుకొని వచ్చిందో. ఇవేందో ఇంకా చాలా పావురాలు వస్తాయి. చిన్న సౌండ్ వచ్చినా వెళ్ళిపోతాయి మళ్ళీ. మళ్ళీ ఒక పన్నెండు ఒంటి గంటకు వస్తాయి. ఒకే ఒక చిలుక వస్తుంది ఫస్ట్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఆ చిలుక్కి మీ మామ ఒక అరటిపండు పెడతాడు, అది మాత్రం తిని వెళ్ళిపోద్ది. పావురాలు వచ్చినట్టుగా చిలుకలు రావులే, ఒక్కటే ఒకటి వస్తుంది. గుడ్ మార్నింగ్ అమ్మా, very good morning. Like చేయండి. చూడు, వా- వాటిలో ఒక్కటి వస్తేనే కిందకు వచ్చి తింటాయి ఇవి. ఏదో ఒకటి ధైర్యం చేయాలన్నమాట ఫస్ట్. ఉమ్, మా టీ అయిపోయింది, తాగేసాం. మీరు తాగారా టీ? దా దా దా. టీ తాగాము, మీరు తాగారా లేదా? ఇప్పుడు వస్తుంది చూడండి మెల్లమెల్లగా. అది ధైర్యం చేసి వచ్చింది, ఇప్పుడు మిగతావన్నీ వస్తాయి. అరే ఏమి ఇంకా తాగలేదు, సెవెన్ అవుతుంది టైము. నిఖిల్ మా వారు అక్కడ బ్రష్ చేస్తున్నాడు, అందుకే అవి తినట్లేదు. వెళ్ళిపోయినాయి.
అయిపోయినాయి కొద్దిగా.
వెళ్ళిపోయినాయి. ఇంకా సజ్జలు మాత్రం తిన్నాయి, రాగులన్నీ పెట్టేసి వెళ్ళిపోయినాయి. చూడండి వెదర్ ఎలా ఉందో, వర్షం వచ్చేలా ఉంది. ఇంకా రావు అవి. చూడ, రాగులు మాత్రం పెట్టేసి వెళ్ళిపోయినాయి, సద్దులన్నీ తినేసి వెళ్ళిపోయినాయి. ఒక్కటి ఉంది ఇక్కడ. వెదర్ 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 చల్లగా ఉంది వెదర్. బహుశా వర్షం వచ్చేలా ఉంది. నైట్ వర్షం వచ్చింది, ఈరోజు కూడా వర్షం వస్తుంది అనుకుంటున్నా. ఓకే, బాయ్ బాను, ఇంకా లైవ్ యాప్ చేసేస్తున్నా. ఈరోజు నైట్కి పెడతా లైవ్, చూడండి. బాను ఉన్నావా లేవా?